హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. NenuMeeShruthi. So today ఈ వీడియోలో మనం రాజీవ్ యువ వికాసంకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, CIBIL స్కోర్ ఉంటేనే లోన్ వస్తుందా, లేదంటే రిజర్వేషన్స్ ప్రకారం లోన్ ఇస్తారా, CIBIL స్కోర్ చూడకుండా వెరిఫై చేయకుండా లోన్ వస్తుందా, అలాంటి డౌట్స్ చాలామందికి ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్ని ఈ వీడియోలో మీకు క్లారిఫై చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే చాలామందికి ఫోన్ కాల్స్ చేసి మరీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అది అనేది చేయడం జరిగింది. మున్సిపల్ ఆఫీసులలో, గ్రామ సభల్లో, అలా మనకు ఎంపీడీఓ ఆఫీసులలో ఈ సర్వే అనేది కంప్లీట్ చేశారు. కులాల వైజ్గా అంటే క్యాస్ట్ వైజ్గా కొన్ని కొన్ని డేస్లో ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, మైనారిటీ వాళ్ళకు, ఇలా బీసీ వాళ్ళకు కొన్ని రోజులు అలా సర్వే అనేది చేయడం జరిగింది. చాలామందికి అయితే ఫోన్ కాల్స్ వచ్చాయని అనుకుంటున్నా. సో ఫోన్ కాల్ రాని వాళ్ళు కూడా స్టార్టింగ్లో అయినా, సో సర్వే స్టార్ట్ అయినాక బీసీ వాళ్ళది ఈ రోజు నుంచి ఈ రోజు వరకు అని చెప్తున్నారు కదా, సో అప్పుడైనా కాల్ చేయని వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అందరూ వెరిఫికేషన్ కోసం డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళి సైన్ చేసి రావడం అయితే జరిగింది. సో ఈవెన్ నేను కూడా స్టార్టింగ్ మాకైతే కాల్ రాలేదు. సో నేను స్టార్టింగ్ వెళ్ళి డాక్యుమెంట్ ఒరిజినల్ వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ అయితే చేశారు కదా, సో ఈ ఒరిజినల్స్ అన్నీ చెక్ చేసి సో దాంట్లో ఏదైతే సర్టిఫికేట్స్ వాళ్ళ అందరి ఉన్నాయో ఒరిజినల్స్, సో దాని దగ్గర రైట్ మార్కు, లేనివి రాంగ్ మార్క్ అయితే టిక్ చేయడం జరిగింది. సో ఇలా అందరూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే అందరిది చేశారు. ఎంఆర్ఓ ఆఫీస్లో లేదా ఎంపీడీ ఆఫీస్లో, మున్సిపల్ ఆఫీస్లలో చేయడం అయితే జరిగింది. సో మీది కూడా అందరిది జరిగిందని అనుకుంటున్నా. ఆఫ్టర్ that ఇలా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒరిజినల్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటంటే వీళ్ళు మళ్ళీ ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళందరి లిస్ట్ బ్యాంక్లోకి పంపిస్తారు. సో వాళ్ళు ఫైనల్గా CIBIL స్కోర్ చెక్ చేసి వాళ్ళు ఈ పర్సన్కి ఓకేనా లేదా, లేదు అంటే ఏమైనా డ్యూస్ ఉన్నాయా, లేకపోతే అకౌంట్ ఎప్పుడైనా బౌన్స్ అయిందా లోన్ కట్టకపోవడం వల్ల, అలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేదా అనేది వీళ్ళు CIBIL స్కోర్తో సహా చెక్ చేసి శాంక్షన్ లిస్ట్, షార్ట్ లిస్ట్ అనేది మళ్ళీ ఇంకో ఆఫీస్కి పంపిస్తారు. వాళ్ళు ఫైనల్గా ఒక లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ఫైనల్ లిస్ట్ అనేది మనకు జూన్ సెకండ్న రిలీజ్ అయితే చేస్తారు. మ్యాక్సిమం అప్పుడే మంజూరు పత్రాలు కూడా ఇవ్వచ్చు. సో ఇది ఎలా జరుగుతుంది ప్రాసెస్ అంటే, సో CIBIL స్కోర్ ఉంటేనే లోన్ వస్తుందా అనే అనే దాని విషయం అయితే మాట్లాడుకుందాం ఇప్పుడు. సో CIBIL స్కోర్ అనేది మనకు చాలామంది ఫిఫ్టీ థౌజండ్ నుండి వన్ ల్యాక్ లోన్ పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, రెండు లక్షలు పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, నాలుగు లక్షలు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మ్యాక్సిమం ఆధార్ కార్డ్ లోన్తోనైనా పర్సనల్ లోన్స్ ఏవైనా తీసుకున్నా కానీ కంపల్సరీ ఏ బ్యాంక్ వాళ్ళైనా CIBIL అనేది చెక్ చేస్తారు. CIBIL బాగుంటేనే లోన్స్ అనేది శాంక్షన్ చేస్తారు. ఇది common thing. So first of all ఇది కామన్ థింగ్ అని గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో ఇది ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అనేది మన గవర్నమెంట్ స్కీమ్, అంటే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దీంట్లో ఫిఫ్టీ థౌజండ్ మొత్తానికి కట్టు లేదు కాబట్టి, సబ్సిడీ లేదు కాబట్టి అసలుకే ఫిఫ్టీ థౌజండ్ మొత్తం మాఫీ, ఫిఫ్టీ థౌజండ్ లెస్ అమౌంట్ కాబట్టి. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో పేదవాళ్ళు వాళ్ళందరికీ గవర్నమెంట్ ఈ loan sanction చేయడం వల్ల శాంక్షన్ చేయడానికి CIBIL స్కోర్ అనేది చెక్ చేయకుండానే ఇస్తుంది మ్యాక్సిమం ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు. సో నేను గెస్ చేసిన దాని ప్రకారం, ఎందుకంటే మాఫియా అవుతాయి కాబట్టి ఈ దీనికి CIBIL స్కోర్ చెక్ చేయకుండానే ఇస్తారు లెస్ అమౌంట్ కాబట్టి. సో నెక్స్ట్ ఇంకా వన్ ల్యాక్ ప్లస్ కానీ అంటే two two lakhs four lakhs అలాంటి వాటికి కంపల్సరీ మీ CIBIL స్కోర్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. సో CIBIL స్కోర్ చెక్ చేయడం ఒకటే కాకుండా మీ అకౌంటు ఎప్పుడైనా బౌన్స్ అయిందా, లోన్ విషయంలో ఎప్పుడైనా లోన్స్ డ్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా లోన్ కట్టకుండా అలానే ఆపేశారా, ఇలాంటి మీ అకౌంట్కి సంబంధించిన అకౌంట్ ఫ్రెష్గా ఉందా లేకపోతే బౌన్స్ ఉందా, లేకపోతే ఎప్పుడైనా లోన్స్ కట్టకుండా అలా ఆపేశారా, మొత్తానికి డ్యూస్ ఏమైనా ఉన్నాయా, అకౌంటు నీట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది బ్యాంక్ వాళ్ళు మనకు ఇలా మొత్తం చెక్ చేసి ఫైనల్ లిస్టు క్లియర్ ఉన్నాయని ఒక లిస్టు పంపిస్తారు. సో అది ఆ లిస్టు బేస్ చేసుకొని ఫైనల్ లిస్ట్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. జూన్ సెకండ్ వరకు అయితే ఈ బ్యాంకులో ఉండే సర్వే అయితే కంప్లీట్ అవుతుంది. చాలామందికి మెసేజెస్ వస్తున్నాయి. సో అందరికీ ఇంకా రాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి బ్యాంక్ వెరిఫికేషన్ అనేది. సో స్టార్టింగ్ మనకు మళ్ళీ మున్సిపల్ ఆఫీస్లో సర్వే ఎలా అయితే జరిగిందో ఎస్సీ ఎస్టీ వాళ్ళు, మైనార్టీ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీ, ఎందుకంటే బీసీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి బీసీ వెరిఫికేషన్ అనేది కొంచెం లేట్గా జరగచ్చు. So starting S C S T minorities వాళ్ళకు ఈ బ్యాంక్ సర్వే అనేది స్టార్టింగ్ జరుగుతుంది. తర్వాత మళ్ళీ బీసీ వాళ్ళకు జరుగుతుంది. అందరికీ కంపల్సరీ ఈ రిజర్వేషన్ ప్రకారమైన వెరిఫికేషన్ అనేది కంపల్సరీ జరుగుతుంది, CIBIL స్కోర్ చెక్ చేయడం. సో ఎవరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. CIBIL స్కోర్ ఉంటేనే ఇస్తే మాత్రం CIBIL స్కోర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ లోన్ వస్తుంది. సో CIBIL స్కోర్ చూడకపోయినా గవర్నమెంట్ మనకు లోన్ ఇస్తుంది అని అంటే ఆల్మోస్ట్ అందరికీ వస్తుంది, అందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి రికమెండేషన్ అలాంటి ఏం లేదు కాబట్టి. సో కంపల్సరీ చెకింగ్ ద్వారానే వస్తే మాత్రం CIBIL లేకున్నా ఇస్తామని అంటే మాత్రం వస్తుంది, లేదు అంటే CIBIL ఉంటే. సో మీకు CIBIL స్కోర్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. సో చాలామందికి ఎవరి CIBIL ఎంత ఉందో కూడా తెలీదు. సో ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో, సో ఎవరైతే బ్యాంకు అకౌంట్ ఇచ్చారో వాళ్ళది, సో దాని ప్రకారం మీరు మీ CIBIL స్కోర్ ఎంత ఉందో చెక్ చేసుకోవడానికి. సో స్టార్టింగ్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఫోన్పే, మీ దాంట్లో మీ మొబైల్లో స్మార్ట్ ఫోన్స్ అందరూ యూజ్ చేస్తారు, అందరూ ఫోన్పే గూగుల్ పే అన్నీ వాడుతుంటారు కదా. సో వాళ్ళకి ఇప్పుడు మీ ఫోన్పే అకౌంట్ ఓపెన్ చేయండి. ఒకసారి చేస్తే మీకు ఇలా లేఅవుట్ అంతా ఇలా కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా. సో దీంట్లో మనకు పైనుంచి కింద వరకు చూడండి ఏమేమి ఉన్నాయో. ఇప్పుడు మనం ఇందులో లోన్స్ అనేదాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, So recharge bills, loans, insurance అని ఉంది. ఇక్కడ లోన్స్ పైన క్లిక్ చేస్తే ఫ్రీ క్రెడిట్ స్కోర్ అని ఉందా మనకు. సో దానిపైన క్లిక్ చేసి కిందికి రండి, గెట్ ఫ్రీ క్రెడిట్ స్కోర్ దానిపైన క్లిక్ చేస్తే చెక్ నో అని అంటే సో మన CIBIL ఎంత ఉందనే చూపిస్తుంది. ఇక్కడ నాదైతే సెవెన్ సెవెంటీ వన్ ఉంది. సో గుడ్, ఇక్కడ త్రీ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది CIBIL స్కోర్. సో మీకు ఎంత ఉందో మీరు చెక్ చేసుకోండి. సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటే మ్యాక్సిమం లోన్కి అప్రూవ్ అవుతారు, శాంక్షన్ లిస్ట్లోకి వస్తారు. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నా ఓకే. సో ఇంకా లో ఉన్న వాళ్ళు కొంచెం డౌట్ పడాల్సి వస్తుంది, ఎందుకంటే మినిమం ఏ లోన్ ఇచ్చినా ఏ బ్యాంక్ వాళ్ళైనా కంపల్సరీ CIBIL స్కోర్ చెక్ చేస్తారు కాబట్టి ఇది కామన్ థింగ్ కాబట్టి CIBIL ఉంటే బెస్ట్. CIBIL ఉన్న వాళ్ళే అప్లికేషన్ చేసి ఉంటే బెస్ట్, ఎందుకంటే ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉంటారు. ఎవరి CIBIL బాగుంటే వాళ్ళే అప్లికేషన్ చేసుకునేది ఉండి కావచ్చు. సో చాలామందికి ఈ విషయం తెలియదు. స్టార్టింగ్ అప్లికేషన్ చేసేటప్పుడు మాత్రం సో ఎవరిది ఎట్లా కుదిరితే అట్లా అప్లికేషన్స్ చేసుకున్నారు. సో ఒక అప్లికేషన్ పెడుతున్నామంటే అకౌంట్ ఫ్రెష్గా ఉన్నవి. ఇప్పుడు ఇలాంటి బ్యాంక్ అకౌంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్లో వచ్చే లోన్స్ కానీ అకౌంట్ ఫ్రెష్గా నీట్గా మెయింటైన్ చేసే అకౌంట్స్ ఉన్న వాళ్ళవే అప్లికేషన్స్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇది ఇప్పుడే కాదు, మీకు త ఫ్యూచర్లో అయినా ఎలాంటి లోన్స్ వచ్చేదానికైనా ఫ్రీగా వచ్చే సబ్సిడీ లోన్స్ వేటికైనా గవర్నమెంట్ ఇచ్చే వాటికి కంపల్సరీ మీ అకౌంట్ ఫ్రెష్గా ఉన్నది, నీట్గా మెయింటైన్ చేసేది, CIBIL బాగున్నది మాత్రమే అప్లికేషన్ పెట్టండి. అప్పుడే మీకు ఇప్పుడు ఫర్ పర్సన్కి ఎన్ని అకౌంట్స్ ఉన్నా CIBIL అనేది ఒకటే ఉంటుంది, ఎందుకంటే పాన్ కార్డ్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి మీరు ఎన్ని అకౌంట్స్ మెయింటైన్ చేసినా కానీ CIBIL స్కోరు ఫర్ పర్సన్కి ఆ అకౌంట్ ఎన్ని అకౌంట్స్ యూజ్ చేసినా ఒకటే CIBIL స్కోర్ ఉంటుంది. సో మీరు మీ ఇద్దరిలో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఎవరు CIBIL బాగుంటే వాళ్ళు అప్లై చేసుకుంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది కామన్ థింగ్ కాబట్టి అందరూ చెక్ చేస్తారు. మినిమం మినిమం వెరిఫికేషన్ అది CIBIL చెక్ చేయడం. ఏ personal loan for example Aadhaar కార్డుతో లోన్ తీసుకున్నా కానీ మీ CIBIL ఓకే అయితేనే ఈ లోన్ అనేది శాంక్షన్ చేస్తారు, పర్సనల్ లోన్. లేదు ఈఎంఐ పర్పస్ ఏదైనా మనం పర్ ఐటెం తీసుకున్నా, ఒక ఐటెం కొనాలి అనుకున్నా, ఫ్రిడ్జ్ కానీ ఈఎంఐ పర్పస్లో కొనాలనుకున్నా మీకు కంపల్సరీ సిబిలే చెక్ చేసి ఓకే వీళ్ళ పేరు మీద ఇంత CIBIL ఉంది, ఇంత లిమిట్ వస్తుంది, ఈ అమౌంట్లో మనం ఒక ఐటెం తీసుకోవచ్చు అనేది చెక్ చేసి చెప్తారు. సో అలానే ఉంటుంది అన్నింట్లో ప్రాసెస్. సో చూద్దాం, ఈ CIBIL లేకుండా ఇస్తే ఇవ్వచ్చు. సో దీన్ని కూడా మళ్ళీ మనకు ఈ ఫైనల్ అప్రూవ్ అయిన తర్వాత ఒక లిస్ట్ వస్తుంది కదా, జూన్ సెకండ్ లోపు రావచ్చు. సో అప్పుడు ఆ ఫైనల్ లిస్ట్లో కూడా మళ్ళీ షార్ట్ లిస్ట్ చేసి రిజర్వేషన్స్ ప్రకారం ఈ లిస్ట్ అనేది మనకు ఇస్తారు. సో ఇది మొత్తానికైతే ఈ రాజీవ్ యువ వికాసంకి సంబంధించిన అప్డేట్స్. సో మీకు యూస్ఫుల్ అవుతుంది, మీ డౌట్స్ కొన్నైనా క్లారిఫై అయినా అయినాయి అనుకుంటున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అంటే మాత్రమే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. NenuMeeShruthi.